Hi yes, welcome to Eye TV Entertainments. ఎండాకాలంలో మనం చేసే చాలా పనుల్లో చింతగింజల్ని ఎండబెట్టి గింజలను తీసి స్టోర్ చేయడం. చాలామంది చింతపండు మాత్రమే ఉపయోగపడుతుంది, చింతగింజలు వృధా అనుకుంటారు. నిజానికి చింతపండు కన్నా చింతగింజలతోనే ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటి ద్వారా అనేక ఆరోగ్య సమస్యలను నయం చేయొచ్చు. మందుల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇంకా ఈ చింతగింజల వలన ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. కీళ్ల నొప్పులతో బాధపడే వారికి చింతగింజలు దివ్యౌషధంగా పనిచేస్తాయి. చింతగింజల పొడితో దంత సమస్యలను కూడా దూరం చేసుకోవచ్చు. ఇందుకోసం చింతగింజలను పొడి చేసి అందులో నీళ్లు కలిపి పేస్ట్లా చేసి రోజు దంతాలను తోముకోవాలి. దీంతో దంతాలు తెల్లగా మారడంతో పాటు దంతాలపై ఉండే గార పాచి వదిలిపోతుంది. ఇక షుగర్తో ఇబ్బంది పడుతున్న వారికి చింతగింజలు దివ్యౌషధం అనే చెప్పాలి. ఇందుకోసం చింతగింజల పొడిని నీళ్లలో కలిపి మరిగించి డికాషన్లా తయారు చేసుకొని దీన్ని ఉదయం సాయంత్రం భోజనానికి ముందు ఒక కప్పు మోతాదులో తీసుకోవాలి. దీంతో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. చింతగింజల పొడి డికాషన్ తాగడం వలన హై బీపీ తగ్గుతుంది. ఈ గింజల్లో ఉండే పొటాషియం బీపీని తగ్గిస్తుంది. చింతగింజల్లో యాంటీవైరల్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. అందువల్ల ఈ గింజల పొడి నీళ్లు కలిపి మిశ్రమాన్ని గాయాలు పుండ్లపై రాయాలి. ఇలా రాస్తే అవి త్వరగా మానిపోతాయి. చింతగింజల్లో ఉండే ఆయుర్వేద గుణాలు చర్మంపై ఉన్న మంగు మచ్చల నుండి ఉపశమనం కలిగిస్తాయి. ఈ చింతగింజలను పొడిలా తయారు చేసి ఆ పొడితో తేనె కలిపి మచ్చల ప్రభావిత ప్రాంతాల్లో అప్లై చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. ఈ చింతగింజల పొడిని రోజు అర టీ స్పూన్ మేర రోజుకి 2 సార్లు నీటితో కలిపి తీసుకోవచ్చు. పాలు లేదా నెయ్యితో కలిపి కూడా తీసుకోవచ్చు. దీనివల్ల మోకాళ్ళ నొప్పులు దూరమవుతాయి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe Eye TV Entertainments.